హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరి కోసం మంచి టేస్టీ అయిన పాలక్ పన్నీర్తో అయితే వచ్చేసానండి. చాలా క్విక్గా సింపుల్ వేలో చూపిస్తానండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందనమాట. దీనికోసం పాలకూరను అయితే 2 కట్టలు అయితే తీసుకున్నానండి. పెద్దవైతే నేను 2 కట్టలు తీసుకోండి, లేదంటే ఒక 4 కట్టలు తీసుకోండి. 200 గ్రామ్ పన్నీర్కి అయితే ఈ క్వాంటిటీ సరిపోతుందనమాట. దీన్ని బాగా మరుగుతున్న వాటర్లో వేసేసామంటే పొయ్యి అనేది ఆపేసుకోండి. ఎందుకంటే ఈ పచ్చద అంటే మన ఈ ఆకుకూర ఉంది కదా, పాలకూర, దీంట్లో కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండడం కోసం జస్ట్ ఒక 2 మినిట్స్ బాగా కలిపేసుకొని దాన్ని అంతా కూడా వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకోండి. ఆ తర్వాత దీని పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, 2 మినిట్స్ తర్వాత దీన్ని వాటర్ అయితే తీసేద్దాము. చక్కగా మనం ఇది చల్లార్చుకొని తర్వాత పేస్ట్ అయితే చేసేసుకుందామండి. అంతలోపు దీనికి తగ్గట్టుగా పన్నీర్ అయితే తీసుకుందాము. ఆకు క్వాంటిటీని బట్టి తీసుకోండి. మీకు ఆకు కనిపించింది కదా, దానికి మనకు ఒక 200-250 గ్రామ్స్ అయితే సరిపోతుందండి. నేను ఈ మొత్తం పన్నీర్ అయితే చెయ్యట్లేదు, కొంచెం పన్నీర్తోనే చేస్తున్నాను. మీకు ఒక 2 క్యూబ్స్ అయితే పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవండి. మీ ఇష్టానుసారం చక్కగా పీసెస్ అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక మీడియం సైజు పన్నీర్ పీసెస్ అయితే కట్ చేస్తున్నాను. మొత్తం కూడా కట్ చేసేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, మన ఆకుకి అన్ని పన్నీర్ ముక్కలు అయితే సరిపోతాయి. దాన్ని బట్టి మీరు చెక్ చేసుకొని మీ ఆకుని బాయిల్ చేశాక చెక్ చేసుకోండి. మన ఈ పన్నీర్ అంతా కూడాను కొంచెం ఫ్రై అయితే చేసేసుకుందామండి. మరీ ఎక్కువ హైలో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో కొంచెం మనకు ఏంటంటే ఎడ్జెస్ అన్నీ కూడాను కొంచెం పైన అంతా కూడా ఒక గోల్డెన్ కలర్ లేయర్ లాగా ఫామ్ అయ్యేలాగా కొంచెం ఫ్రై అయితే చేసుకోండి. అంటే నేను చెప్పింది ఏంటంటే మరీ ఎక్కువ టైం వరకు కూడా మాడిపోయేలాగా కాదండి, లైట్గా ఫ్రై చేసుకోమని చెప్తున్నాను అనమాట. మొత్తం మన పన్నీర్ పీసులు మొత్తం కూడా ఫ్రై చేసి పక్కన అయితే పెట్టేసుకుందాం. నాకైతే 2 ట్రిప్స్లో అయిందండి. మీరు ఒక 2 ట్రిప్లో లేకపోతే సింగిల్ ట్రిప్లో అయినా ఫ్రై అయితే చేసేసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో ఉన్న ఆయిల్తోనే మిగతా కర్రీ ప్రాసెస్ అంతా కూడా చేసేస్తామన్నమాట. ఇలా స్లైట్గా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే కుక్ అయిన తర్వాత స్పాంజ్లా ఉంటుందన్నమాట పన్నీర్ అనేది. సేమ్ ఆయిల్లోనే ఆనియన్స్ వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ అయితే ఒక 4 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. సైజుని బట్టి ముక్కలు అయితే చెక్ చేసుకోండి, ఎందుకంటే ఇది ఇలా వేయడం వల్ల గ్రేవీ లాగా వస్తుందన్నమాట. అలాగే ఒక వెల్లిపాయ మొత్తం కూడా ఒలుచుకొని వేసుకోండి. ఒక అల్లం ముక్కను కూడా వేసుకొని అవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై అయితే చేసుకోండి. ఆనియన్స్ ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే మనకు అయిన తర్వాత చాలా తక్కువ క్వాంటిటీ వస్తుందండి. మనకు కొంచెం గ్రేవీ లాగా రావాలి అంటే ఈ ఆనియన్స్ దీంతో పాటు ఒక 2 టొమాటోస్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ టమాటాలన్నీ మగ్గడం కోసం దీంట్లో పసుపు అలాగే కారం ఉప్పు కూడా యాడ్ చేసుకుందాం. ఇవన్నీ తగినంత అని చెప్తున్నానండి, ఎందుకంటే మీరు ఒకవేళ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చేసుకోలేకపోయినా పర్వాలేదు, ఈ టమాటా రేగడం అంటే మగ్గడం కోసమే ముందుగా యాడ్ చేసుకోవాలన్నమాట.
ఉప్పు కారం అనేది లాస్ట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అందుకని కొంచెం తక్కువ క్వాంటిటీలోనే ఉప్పు కారం అనేది వేసుకోండి. ఇవన్నీ వేసుకొని మూత పెట్టారనుకోండి, చూసారా ఎంత ఫాస్ట్గా మగ్గిపోతుందో. నేను చెప్పాను కదండి, కర్రీ చేయడానికి ఎక్కువ టైం అయితే పట్టదు, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది కూడా చల్లారాక పేస్ట్ కోసం పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందామండి. దాంట్లో పేస్ట్ చేసుకున్న, ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని అయితే దీంట్లో వేసేసుకుందాం. మళ్ళీ నేను ఆయిల్ అయితే ప్యాన్లో అయితే అస్సలు వేయలేదండి, ఎందుకంటే మనం ఈ పన్నీర్ ఫ్రై చేయడానికి అలాగే ఆనియన్స్ ఫ్రై చేయడానికి మనం కొంచెం ఎక్కువ ఆయిలే యూజ్ చేసామన్నమాట. అందుకని సేమ్ ఆయిల్ పేస్ట్ చేసుకున్న దాన్ని డైరెక్ట్గా ప్యాన్లో వేసేసి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఆయిల్ వేయలేదు కాబట్టి ప్యాన్ అంటే మాడిపోకుండా అడుగు అంటిపోకుండా బాగా కలుపుతూ ఉండాలి. అలాగే
ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా కలిపేసుకుందాం. ఇది కూడా వేసిన తర్వాత బాగా మిక్స్ అయితే చేసుకోండి. కొంచెం చిక్కగా అనిపిస్తుంది అనుకుంటే మీరు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మరీ పల్చగా ఉంటే పాలక్ పన్నీర్కి టేస్ట్ అయితే అంటే బాగోదండి, టేస్ట్ బాగా రాదు. దీనికోసమని మీరు ఏం చేస్తారంటే కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. మీరు ఎలా తెలుస్తుంది అంటే మీరు బాగా కలిపిన తర్వాత ఒక క్రీమ్ లాగా అనిపిస్తుందండి. ఆ టైప్లో ఉంటే మీకు పాలకూరకి కరెక్ట్గా సరిపోయిందని అర్థమవుతుందన్నమాట. ఇది బాగా కుక్ అవ్వనివ్వండి. అప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ని కూడా యాడ్ చేసేసుకుందాం. అంతలోపు దీంట్లోకి కారం ఉప్పు అన్నీ చెక్ చేసుకోండి. నేనైతే కొంచెం కాశ్మీరీ లాల్ మిర్చ్ చేశాను, మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. అలాగే ధనియా పౌడర్, దాంతోపాటు హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇవన్నీ కూడా వేసి బాగా కలుపుకోండి.
మరీ దీంట్లో ఎక్కువ మసాలాలు అయితే అవసరం లేదండి, మైల్డ్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు బాగా కుక్ అయింది అన్నప్పుడు దీంట్లోకి పన్నీర్ కూడా షిఫ్ట్ చేసేసుకుందాం. పన్నీర్ వేసాక మరొకసారి బాగా కలుపుకొని ఒక మూత పెట్టుకొని మీరు కొంచెం అడుగు మాడిపోకుండా మధ్య మధ్యలో చెక్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ కనుక ఉంచారంటే పన్నీర్కి గ్రేవీ తాలూకు జ్యూస్ అంతా కూడా కొంచెం ఫ్లేవర్స్ అన్నీ కూడా పట్టుకుంటాయన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎందుకంటే చాలామంది ఆకుకూర పప్పులాగా యూజ్ చేస్తూ ఉంటారు, రెస్టారెంట్కి వెళ్తే అక్కడ అడుగుతూ ఉంటారు. మనకు ఇది ఏంటంటే రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుందండి. దీనికి ఒక చిట్కా ఏంటంటే లాస్ట్లో ఫ్రెష్ క్రీమ్ అనేది 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. అలాగే నేతితో పోపు పెట్టుకున్న పోపునైతే వేసేసుకోండి, అంటే ఆవాలు జీలకర్రతో పోపు అయితే వేసేసుకోండి. మన టేస్టీ అయిన palak paneer రెడీ.